మరి రాగలరా?
రైస్ కూడా ఉన్నాయండి. రైస్ ఉన్నాయి.
రేపు తెస్తానండి మీకు ప్రత్యేకంగా చెప్తా. వంకాయలు ఉన్నాయి, పచ్చడి వంకాయలు ఉన్నాయి, మామూలు వంకాయలు ఉన్నాయి.
సీనియరే కానీ నాకు ఇప్పుడు నేను
మొత్తం మరి రాగలరా?
రైస్ కూడా ఉన్నాయండి. రైస్ ఉన్నాయి.
రేపు తెస్తానండి మీకు ప్రత్యేకంగా చెప్తా. వంకాయలు ఉన్నాయి, పచ్చడి వంకాయలు ఉన్నాయి, మామూలు వంకాయలు ఉన్నాయి.
సీనియరే కానీ నాకు ఇప్పుడు నేను
మొత్తం.
నమస్కారం అండి. నూజివీడు మండలం చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఉత్పత్తులన్నీ కూడా ప్రతి సోమవారం నూజివీడు సబ్ కలెక్టర్ ఆఫీస్ ఆవరణంలో మేము పసుపు, కారం, బెల్లం, చింతపండు, ఆకుకూరలు, మినపప్పు, అదేవిధంగా అందుబాటులో దొరికినటువంటి పండ్లు కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్మటం జరుగుతుంది. కాబట్టి మండలంలోని నూజివీడు పట్టణ ప్రజలు కానీ, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కానీ ఈ యొక్క ఉత్పత్తులను కూడా అందరూ కూడా ఉపయోగించుకొని మంచి ఆరోగ్యం సమకూర్చుకోవాలని చెప్పని ప్రకృతి వ్యవసాయ సిబ్బంది మేమందరం కూడా కోరటం జరుగుతుంది.